Chandrababu గారు తీసుకున్న నిర్ణయాలన్నీ అద్భుతం. ఒక రకంగా సంక్షేమం పేరుతో మొదలుపెట్టిన ఆపరేషన్ అయితే సక్సెస్. కానీ పేషెంట్ లైవ్లీగా ఉన్నారా లేదంటే డెడ్ అయ్యారా అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ఎందుకు అంటే పథకాలు అమలు చేయడం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ప్రచారం చేసుకోవడం వరకు బాగానే ఉంది. కానీ తర్వాత ఆ పథకాలకు సంబంధించి పెడుతున్న ఖర్చు, ఆ ఖర్చు అంచనాలకు మించి పెరిగిపోతున్న నేపథ్యంలో అప్పుడు ఏంటి పరిస్థితి, what next అనేది ఇక్కడ అతిపెద్ద చర్చ అయితే మొదలైంది. వాస్తవానికి చాలా వరకు తాజాగా ప్రభుత్వానికి సంబంధించిన లెక్కలు గమనిస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వార్షిక బడ్జెట్లో అంచనాలకు మించిన ఖర్చులు నమోదవుతున్నాయి. అది ఎలాగంటే ఇప్పుడు తల్లికి వందనం పథకం ఉంది, బడ్జెట్లో కేటాయించింది మొత్తం ఆరు వేల కోట్ల పైచిలుకు. కానీ అమల్లోకి వచ్చిన తర్వాత ఇది దాదాపు రెండు వేల కోట్లకు దాటిపోయింది మొదట, ఇప్పుడే ఫస్టే. దీనిని సమకూర్చడం కూడా చాలా ఇబ్బందిగా మారింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఆరు వేలు మరో రెండు వేల కోట్లు అంటే ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు వెళ్ళిపోయింది అనేది ఇక్కడ లెక్క. అయితే తాజాగా మరొక పథకం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, స్త్రీ శక్తి. అయితే దీనికి సంబంధించి కూడా ఒక పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు అటు ఇటు అయితే తాజాగా పెరిగిపోయిన మహిళల సంఖ్యతో పోల్చుకుంటే రోజుకి మూడు వందల కోట్ల రూపాయలు అనుకున్నది కాస్త దాదాపు ఒక డెబ్బై అరవై నుంచి డెబ్బై కోట్ల వరకు ఎక్స్ట్రా పైకి ఎగబాకిందట. అంటే మూడు వందల కోట్లు సరిపోద్ది అనుకుంటే అది మూడు వందల అరవై కోట్ల నుంచి మూడు వందల డెబ్బై కోట్ల వరకు పెరిగిపోయిందట. అలాగే అన్నదాత సుఖీభవ కూడా ఇది కూడా ఇలాగే ఉందట. అంటే వేసుకున్న అంచనాలకి రియాలిటీకి వచ్చేసరికి లెక్కకి కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. అంటే పెరిగిందే తప్ప తగ్గల. అంటే ఇక్కడ అదే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అని ఎందుకు అంటున్నారు అంటే, ఓకే ఇక్కడ పూర్తిగా డెడ్ అనేది కాదు ఇంకా, ఎందుకంటే ఈ పథకం మేము ఇక చేయలేము చేతులు ఎత్తేసినప్పుడు పేషెంట్ డెడ్ అనాలి. అయితే ఆ విషయం రెండు పథకాల్లో చేతులు ఎత్తేసారు, అందుకే పేషెంట్ డెడ్ అంటున్నారు కొంతమంది. ఏ ఏ రెండు విషయాల్లో చేతులు ఎత్తేసారు? పదిహేను వందల రూపాయలు ఇస్తాను ఆడబిడ్డ నిధి పేరుతో నెలకి పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ అన్నది ఇవ్వట్లేదు కాబట్టి అక్కడ సక్సెస్ అవ్వలేదు అనేది. నిరుద్యోగ భృతి ఇస్తానన్నది ఇంకా ఇవ్వలేదు. ఆ రెండు విషయాల్లో అయితే మాత్రం ఆపరేషన్ ఇక్కడ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని పేరుతో ఆపరేషన్ సక్సెస్ అయిన ఆ రెండు పథకాల్లో మాత్రం పేషెంట్ డెడ్ అనేది. కానీ ఈ విషయంలో కూడా మిగిలిన పథకాల్లో కూడా అంచనాలకు మించి ఖర్చు పెరిగిపోతుంది. దాన్ని ఎలా భరించగలుగుతారు రేపొద్దున్న అనేది పెద్ద చర్చ.